కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు వివేకానంద సేవా సమితి సభ్యులు ఆధ్వర్యంలో భోజనం ప్యాకెట్లను శుక్రవారం పంపిణీ చేశారు ఈ కార్యక్రమంలో సిహెచ్ చైర్మన్ బాబు రాజేష్ పాల్గొన్నారు ఈ సందర్భంగా బాబు రాజేష్ మీడియాతో మాట్లాడుతూ వివేకానంద సేవా సమితి సభ్యులు మైరాల నాగేశ్వరరావు చేస్తున్న సేవలకు కృతజ్ఞతలు తెలియజేశారు అలాగే ప్రభుత్వ ఆసుపత్రి చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణం కోసం ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ దృష్టిలో పెట్టడం జరిగిందని ఆసుపత్రి అభివృద్దికి శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నామని ఆయన అన్నారు రోగులకు రాత్రి పగలు అనే తేడా లేకుండా వైద్యం అందిస్తున్న వైద్యులకు సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఆసుపత్రి సూపర్టెంట్ శైలజ వివేకానంద సేవా సమితి సభ్యులు ఎర్రవరం గ్రామ ఇంచార్జి సారా శ్రీను సెక్రటరీ కడలి సత్యనారాయణ భద్రేష్ ఇమిడిశెట్టి మణికంఠ చక్రవర్తి తదితరులు పాల్గొన్నారు ఎంతో మంది ఆరోగ్యాలను అందరికీ వైద్యం చాలా చక్కగా చేసుకోవచ్చు దాంట్లో ఎటువంటి సందేహం లేదు హాస్పిటల్ డెవలప్మెంట్ విషయంలో మన మన గోపి గారు నారాయణ స్వామి ఆదేశాలతో మన ఎమ్మెల్యే గారి దగ్గరికి తొడు సత్యప్రభా రాజే గారి దగ్గరికి నేను సంజయ్ దగ్గర వెళ్ళడం జరిగింది ఇక్కడ డాక్టర్స్ ప్రాబ్లం కొద్దిగా ఒక పదిహేను రోజుల నుంచి జరిగింది దాన్ని మేనర్ గారు దృష్టిలో పెడితే వెంటనే వారం రోజులు పది రోజుల్లో దాన్ని వెంటనే భర్తీ చేసి డాక్టర్ని ఇక్కడికి రప్పించి ఏర్పాటు చేస్తానని ఆనివ్వడం జరిగింది అలాగే మన చుట్టూ ప్రహారీ కూడా కాంపౌండ్ లేకపోవడంతో బ్యానగంగర్ దృష్టిలో పెడితే అది కూడా అతి త్వరలో నేను మొత్తం కార్యక్రమాన్ని ప్రహి కూడా నేను సాక్షి చేస్తాను హాస్పిటల్ అభివృద్ధికి ఇటువంటి సాయం ఇచ్చినవి ఉంటానని నేను మనకి ఆంజ జరిగింది నిజంగా ఎమ్మెల్యే సత్యప్రభా గారు కూడా మన గవర్నమెంట్ హాస్పిటల్ గురించి ఎంతో ఆలోచిస్తున్నారు ఈరోజు ఇక్కడ హాస్పిటల్ సిబ్బంది అని డాక్టర్ అని ఎంతో కష్టపడి నైట్ అయినా పెగలడానికి ఎంతో వైద్యం చేసి చాలా చక్కగా వైద్యం జరుగుతుంది ఇవ్వాల డోనర్ సాయంతో ఎంతో అభివృద్ధి కూడా జరుగుతుంది జరుగుతుంది జరగలేదని దానికి ఎటువంటి సందేహం లేదు నిజంగా చెప్తున్నాను ఇది ఏంటంటే మనకి మనస్ఫూర్తిగా హాస్పిటల్ అభివృద్ధి కోసం నిజంగా కష్టపడుతున్నాం మన వివేకానంద సేవాస్వామి నాగేశ్వరరావు కూడా ప్రతి కార్యక్రమం కూడా ఇక్కడ మన హాస్పిటల్లో కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది దానికి త్వరలో మొక్కలు లాంటి కార్యక్రమం కూడా వేళ సోపర్ణి బ్యాణ గారు త్వరలో పెట్టాలని మేమందరం ఆలోచించుకుంటాం మొక్కల నాటి కార్యక్రమం కూడా త్వరలో చేయడం జరుగుతుంది తర్వాత కంటి ఆపరేషన్లో ఏ ఏది సహాకారాక సహాయ సహకారాలు వివేకానంద సేవాస్వామి ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు వారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇక్కడ ఆ డాక్టర్స్ నా సిబ్బంది కావని ప్రతి ఒక్కరికి ఎంతో వైద్యం చేసి ఇక్కడ ఎంతో మంది వచ్చి ప్రాణాలు అరిచితుల్లో పెట్టుకుని వారు వస్తే హ్యాపీగా ఇంటికి పంపించి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసి ఎంతో కష్టపడి నిజంగా వస్తున్నారు వారందరికీ కూడా మనం కూడా సహకరించాలి నిజంగా డాక్టర్లకి మనం ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ వైద్యం చేస్తారు వాళ్ళందరికీ మనం సహకరిస్తేనే వాడు కూడా వైద్యం చేయడానికి అవకాశం ఉన్నది ఈ కార్యక్రమంలో వాళ్ళు చూడటువంటి బద్రీష్ గారు మణికంఠ మన హాస్పిటల్ సిబ్బందికి అందరికీ కూడా అభిపూర్ అవసరాలు తెలియజేస్తున్నాను